ముందుగా పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశము, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు గారు మాట్లాడుతూ ప్రెస్ని అడ్రస్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులని కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదు, బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావుకి వారి పార్టీ సభ్యులకి నిరుద్యోగుల పట్ల వారికి అపారమైన చిత్తశుద్ధి ఉన్నట్టు వారు ప్రెస్ని అడ్రస్ చేసి మాట్లాడారు. సో ముందుగా వారు మాట్లాడిన విషయాలలోకి వెళ్ళకంటే ముందు నేను మీడియా వారికి ఒక రెండు వీడియోస్ చూపించి చూపించదలుచుకున్నాను. ఎందుకనంటే ఏ పార్టీ ఎలక్షన్లో గెలిచినా కానీ వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు టెన్యూర్ ఉంటుంది. దానికి సంబంధించే మేనిఫెస్టోని రూపకల్పన చేస్తారు. దాని ప్రకారంగానే ఇంప్లిమెంట్ చేసినాక దాంట్లో ఏమి ఇంప్లిమెంట్ చేసిర్రు, ఏమి ఇంప్లిమెంట్ చేయలేదు, మాట్లాడిన విషయాలు దాన్ని కంప్లీట్గా పూర్తి చేసిరా లేదా అని చెప్పి ప్రజలు భావించి మళ్ళొకసారి తీర్పిస్తారు. సో ముందుగా అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఆ మాట్లాడిన విషయాన్ని ఆ రోజు మా ప్రతిపక్ష నాయకులు జానారెడ్డి గారు, భట్టి గారు, సిఎల్పి నాయకులు ఉన్నవారు ప్రశ్నిస్తే అసెంబ్లీలో కేసీఆర్ గారు ఆ రోజు మాట మాట్లాడారు.
అధ్యక్ష, కొంతమంది సభ్యులు మాట్లాడితే మేము ఎప్పుడు అనలేదు అధ్యక్ష, మా ఎలక్షన్ మేనిఫెస్టో లేదు, ఏ స్పీచ్ కూడా నేను చెప్పలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు, ఇది అవుతుందా అధ్యక్ష? అన్నమా మేము ఎక్కడైనా టీఆర్ఎస్ ఎక్కడ చూపెడతారా మా స్టేట్మెంట్? అధ్యక్ష, కొంతమంది సభ్యులు మాట్లాడితే మేము ఎప్పుడు అనలేదు అధ్యక్ష, మా ఎలక్షన్ మేనిఫెస్టో లేదు, ఏ స్పీచ్ కూడా నేను చెప్పలేదు.
ఇది కేసీఆర్ గారు నేను ఎక్కడ కూడా మాట్లాడలేదు, ఎక్కడన్నా చూపిస్తారా, నేను ఎప్పుడు కూడా చెప్పలేదు ఇంటికొక ఉద్యోగం ఇస్తా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడిండు. అంతటా కూడా చాలా కష్టపడి వాళ్ళ కొడుకుతో అంతటా వీడియో డిలీట్ చేయించిండు. కానీ ఒక చోట ఈ వీడియో దొరికింది, ఆయన ముందు మాట్లాడింది.
కుటుంబంలో ఒక్కలకు ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి.
ఈ వీడియోస్ రెండు కూడా ఎందుకు చూపించిన అంటే, పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలోకి రాకముందు కూడా తెలంగాణ ప్రజలకి, విద్యార్థులకి, యువకులకి, బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి, ఆఖరికి మేము అధికారం కోసం కాదు, ముఖ్యమంత్రి పదవి కోసం కాదు, అధికారంలోకి రాష్ట్రం ఏర్పడ్డాక అధికారంలోకి వస్తే కూడా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి అబద్ధపు వాగ్దానాలు చేసి, అబద్ధపు హామీలు ఇచ్చి, ఇచ్చిన మాటల్ని కూడా నేను ఎక్కడ మాట్లాడినా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వక్రీకరిస్తూ అసెంబ్లీలో మాట్లాడి పదేండ్ల వారి పరిపాలనలో నిరుద్యోగులు అడిగే ప్రయత్నం చేస్తే కూడా ఎగతాళి చేస్తూ, అవహేళన చేస్తూ ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడినరు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు స్వయంగా వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళ వాళ్ళు వీళ్ళే మా ఆత్మహత్యలకు కారకులు, వీళ్ళ వల్లనే మేము ఆత్మహత్యలు చేసుకుంటున్నామని చెప్పి చెప్పి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ ఏ రోజు కూడా వీళ్ళు స్పందించలే. సరే, కనీసము ఏదన్నా పెద్ద సంఘటన జరిగితే స్పందించిందా అంటే కనీసం ఆ రోజున్న కేసీఆర్కి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండే. టీజీపీఎస్సీ పరిధిలో పేపర్లు అంగట్లో సరుకులు అమ్మినట్టు, టీఎస్పీఎస్సీ పరిధిలో అంగట్లో సరుకులు అమ్మినట్టు క్వశ్చన్ పేపర్లు లీక్ అయినాయి. క్వశ్చన్ పేపర్లు లీక్ అయి విద్యార్థులు ఆందోళన చెంది ఇబ్బందులు పడి బాధపడుతుంటే ఏ ఒక్క రోజన్నా ఈ హరీష్ రావు అనేటోడు మాట్లాడిండా? ఆ రోజు మంత్రిగా ఉన్న హరీష్ రావు ఏ రోజన్నా స్పందించిండా? రెండు మూడు సంఘటనలు ఉన్నాయి. మా నిరుద్యోగుల సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు నేను విద్యార్థి నాయకుని ఉన్నప్పుడు ఎన్నో సందర్భాల్లో హరీష్ రావుని కలవనీకి ప్రయత్నం చేసినప్పుడు నాకు ఎట్లాగానో సమయం ఇయ్యలే. నిరుద్యోగులకి సమయం ఇచ్చి నిరుద్యోగులను పిలిచి మాట్లాడుతున్నప్పుడు తను కూర్చొని వినతి పత్రం ఇస్తే కూడా వినతి పత్రం ముఖంపై వేసిన రోజులు హరీష్ రావును మర్చిపోయినవా? నిరుద్యోగుల సమస్యలపైన మాట్లాడమని ఇదే పత్రికా విలేకరులు నిన్ను ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా ప్రెస్ మీట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిన విషయాలు నువ్వు మర్చిపోయినవా? ఈరోజు ప్రతిసారి ప్రతి ప్రెస్ మీట్లో కూడా ఒక పేపర్ తీసుకొచ్చి ఇట్లా లెక్కలు చూపించి మేము లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాము అని చెప్పి ఇట్లా పేపర్లు తిరిగేస్తున్నావు. ఇదిగో మేము ఇచ్చినాయి మేము ఇచ్చినాయని ఎందుకు ఆ పేపర్ ప్రెస్కి ఇస్తలేవు? ఇవాళ కూడా లక్ష అరవై ఆరు వేల ఉద్యోగాలు మా పదేళ్ళ మేము ఇచ్చినామని నువ్వు చెప్పిన పేపర్ని ఎందుకు ప్రెస్కి రిలీజ్ చేయలేదు?
నిజంగా నువ్వు లక్ష అరవై ఆరు వేల ఉద్యోగాలు నువ్వు ఇచ్చి ఉంటే మీ పదేళ్ల మీ పరిపాలనలో లక్ష అరవై వేల అరవై ఆరు వేల ఉద్యోగాలు ఏదైతే నువ్వు చెప్తున్నావో అరవై వేల పైచీలకు ఉద్యోగాలు నువ్వు ఇచ్చినా అనేటి ఏ డిపార్ట్మెంట్కి ఇచ్చినావు, ఏ రోజు నోటిఫికేషన్ ఇచ్చిర్రు, ఏ రోజు నియామకాలు నియామకాలు జరిగినాయి, ఎవరెవరికి ఈ ఉద్యోగాలు వచ్చినాయి, దాని బ్రేక్ ఈవెన్ చెప్పు. నువ్వు చూపించే పత్రాన్ని బయటికి ఇవ్వు. లేదా ఆ లక్ష అరవై ఆరు వేల కొత్త ఉద్యోగాలు మీ పదేళ్ల పరిపాలనలో నువ్వు కల్పించినావు అని నువ్వు చెప్తే ఆ వాస్తవ డాక్యుమెంట్ తోటి నేను నీతో బహిరంగ చర్చకి సిద్ధంగా ఉన్నా. మరి లక్ష అరవై ఆరు వేల ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు కల్పించినావా, లేదా కాంట్రాక్ట్ బేస్డ్ ఉన్న వారికి రెగ్యులరైజ్ చేసినావా? మరి ఆ రెగ్యులరైజ్ చేసిన దాంట్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి, reserve rule of reservation follow అయినరా లేదా, దానివల్ల ఏమేమి ఇబ్బందులు మీరు చేపట్టినరు, అందులో ఏమేమి అవకతవకలు జరిగినాయి, అవన్నీ కూడా అతి త్వరలో బయటికి వస్తాయి. దానికి ఎవరెవరు కారకులు, దాంట్లో ఏమేమి చేసిరో కూడా అన్నీ బయటికి వస్తాయి. మరి మీరే చెప్పారు కదా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. ఇవాళ నువ్వే అంగీకరించడంలో మొత్తం పదేళ్లలో లక్ష అరవై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినా నువ్వే చెప్తున్నావు. అసెంబ్లీ సమయంలో మాట్లాడుతూ ఏమో లక్ష ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి చెప్తుర్రు. అంటే మీ దగ్గరనే స్పష్టత లేకుండా ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక డాక్యుమెంట్ చూపించినప్పుడు లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పినప్పుడు పత్రికా విలేకరులు కూడా గమనించాలి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ డాక్యుమెంట్ చూపించినప్పుడు అధికారికంగా నేను ఏదైనా డాక్యుమెంట్ చూపిస్తే ఒక పదవిలో ఉన్నప్పుడు ఆ డాక్యుమెంట్ని ప్రెస్ వాళ్ళకి రిలీజ్ చేయాలి. ఆ డాక్యుమెంట్ని ఎందుకు హరీష్ రావు రిలీజ్ చేస్తలేడు, ఆ డాక్యుమెంట్ని ఎందుకు బయట పెడతలేడు, ఆ డాక్యుమెంట్ ఎందుకు ఇస్తలేడు అనేది ప్రజలు గమనించాలి, మీరు కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ డిపార్ట్మెంట్లోనైనా నోటిఫికేషన్ ఇవ్వాలనంటే చాలా సందర్భాల్లో చెప్పినాము, మళ్ళీ ఇప్పుడు కూడా చాలా క్లియర్గా దానిపైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఏ డిపార్ట్మెంట్లోనన్నా ఏ రిక్రూట్మెంట్లోనన్నా మనము జాబ్స్ని నింపాలంటే పాత నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అయి ఉండాలి.